అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఎవరైతే విజయవాడ సిటీలో బెంజ్ సర్కిల్కి దగ్గరగా, స్కూల్స్కి కాలేజెస్కి దగ్గరగా అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, ఏరియా బాగుండాలి, మెయిన్ రోడ్స్కి అన్నిటికీ కన్వీనియంట్గా ఉండాలి, ప్రైమ్ లొకేషన్లో ఉండాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో యాభై లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఈ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిందండి. ఎంట్రన్స్ సింహద్వారం, టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఐరన్ గ్రిల్స్ అనేవి కూడా ఉన్నాయన్నమాట. సో లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదు, లోపల కూడా వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేయించుంది. ఈ ప్రాపర్టీకి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ కూడా ఉంది. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో, బెంజ్ సర్కిల్ నుంచి రెండు వందల మీటర్ల వాకబుల్ డిస్టెన్స్లో, అలాగే వారధి రోడ్ నుంచి నాలుగో బిల్డింగ్ అండి. పటమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఈ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందనమాట. లోపల ఇంటీరియర్, ఇంటి ఎలివేషన్ కూడా చాలా అంటే చాలా బాగా చేయించుకున్నారు. ఇది ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. నలభై ఏడు గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ గజం మార్కెట్ వాల్యూ లక్ష రూపాయలు పైగానే ఉంది. కానీ ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో నలభై తొమ్మిది లక్షల అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ అనేది మనకి గ్రౌండ్ ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చింది. ఎవరైతే పటమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో లో కాస్ట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.